వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ఈ కథ మీలో ఎంతమందికి తెలుసు? నిజంగా కూడా దేశం కోసం, ధర్మం కోసం ప్రాణాలను త్యాగం చేసిన అనేక మంది వ్యక్తులున్నారు. అలాగే సిక్కు కుటుంబాన్ని రక్షించడానికి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఒక యుద్ధం, ఒక యజ్ఞం చేసిందనే చెప్పొచ్చు. ఇలాంటి నిజమైన చరిత్రను మన పుస్తకాలలోకి రానివ్వకుండా వాస్తవాలను కనుమరుగు చేసి అక్బరు, బాబరు, ఔరంగజేబు మనల్ని ఉద్ధరించాడని మన చరిత్రలో రాయడం ద్వారా ఆ యువతను తప్పుదోవ పట్టించారు. కానీ ఈరోజు రేపటి తరానికి అసలు వాస్తవాలను తెలియచేయాలి అనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. ఈ కథ విన్న తర్వాత మీలో అసలు ఎంతమందికి ఈ కథ తెలుసు, ఈ వీడియో ద్వారానే ఈ కథను మీరు తెలుసుకున్నారు అనుకునే వాళ్ళు ఎవరు అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దానికంటే ముందుగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైనన్ని గ్రూప్స్లో పంపించండి. Because చెప్పా కదా, ఈ కంటెంట్ ఈరోజు చాలా చాలా అవసరమైనది. అండ్ దాంతోపాటు ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళు. ఇక కథలోకి వస్తే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సిక్కుల ఊచకోత సమయం అది. ఆర్ఎస్ఎస్ స్వయం సేవక్ ఒక సిక్కు కుటుంబానికి రక్షణ కవచంగా నిలిచి పదమూడు రోజుల పాటు వారిని ఎలా కాపాడాడు అనేదే ఈ కథ. ఈ కథ మీలో ఎవరికైనా తెలుసా? చాలామందికి తెలియకపోవచ్చు. ఇది చరణ్జిత్ కౌర్ కథ. ఆమె ఏం చెప్పారు అంటే, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సిక్కుల ఊచకోత నాటి ఆ రోజును గుర్తు చేసుకుంటే నాకు ఒళ్ళు జలధరిస్తుంది అని. మేము బహదూర్గఢ్లో నివసించేవాళ్ళం. వీధిలో గందరగోళంగా ఉంది. సిక్కులపై దాడులు జరుగుతున్నాయని జనం చెప్పుకుంటున్నారు. నినాదాలు చేస్తూ అల్లరి మూక మా ప్రాంతం వైపు వస్తుంది. మా పరిసరాల్లో కేవలం మూడు నుంచి నాలుగు సిక్కు కుటుంబాలు మాత్రమే ఉండేవి. ఒకరు టెంట్ హౌస్ నడిపేవారు, మరొకరు స్టేషనరీ దుకాణం నడిపేవారు. అల్లరి మూక స్టేషనరీ దుకాణానికి నిప్పంటించి మా కళ్ళ ముందే టెంట్ హౌస్లోని సామానంతా దోచుకున్నారు. పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే మా అమ్మ తలుపు వెనుక కూర్చుని నిరంతరం వహేగురు వహేగురు అని జపిస్తుంది. అంతటా భయానక వాతావరణం. కానీ ఈ గందరగోళం మధ్య దేవదూతల్లాగా కొందరు కర్రలు పట్టుకొని సిక్కులకు సహాయం చేయడానికి వచ్చారు. వారిని చూసి మా నాన్న ఊపిరి పీల్చుకున్నారు. వారెవరో తెలుసా? వారే సంఘ్ స్వయం సేవకులు. ఆర్ఎస్ఎస్ స్వయం సేవక్ ఈశ్వర్ దాస్ అలహాబాది వచ్చి, పరిస్థితి బాగోలేదు, దయచేసి మా ఇంటికి రండి అన్నారు. మా నాన్న వెంటనే ఆయన సలహాను అంగీకరించారు. తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో దుప్పట్లు కప్పుకొని మేము ఈశ్వర్జీతో కలిసి ఆయన ఇంటికి వెళ్ళాము. అక్కడ సుమారు పదమూడు రోజులున్నాం.
ఆ సమయంలో ఆయన మమ్మల్ని తన ఇంట్లో ఆశ్రయం ఇవ్వడమే కాకుండా మా ఇంటిపై దాడి జరగకుండా కాపలా కూడా కాశారు. ఆ కష్టకాలంలో ఆయన మాకు అండగా నిలిచారు. మేము దీన్ని ఎప్పటికీ మర్చిపోలేం. ఆ కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో మానవత్వం చచ్చిపోయింది. ఓవైపు ప్రభుత్వ కుటుంబాల గాయాలపై కారం చల్లుతున్నట్టుగా చిన్న చిన్న పరిహారాలు ఇస్తుంటే, మరోవైపు ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు తమ ప్రాణాలను పణంగా పెట్టి సిక్కులను రక్షించారు. ఇది ఆ రోజు కళ్ళ ముందు నిలువెత్తు సాక్ష్యంగా నిలిచిన ఒక మహిళ చెప్పిన కథ, చరణ్జిత్ కౌర్ కథ, ఒక సిక్కు కుటుంబం కథ. ఆ సిక్కు కుటుంబానికి కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన దాష్టికానికి నిలువెత్తు నిదర్శనం కదా. ఆ సమయంలో కులం, మతం, భాష, ప్రాంతం ఆలోచించకుండా ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు చేసిన త్యాగానికి, నిలబడ్డ ధర్మానికి, దేశ ప్రేమకు సంబంధించిన కథ. ఈ కథ మీలో ఎందరికీ తెలుసు. మళ్ళీ అడుగుతున్నాను, వీలైనంతగా షేర్ చేస్తూ ఈ కథను ప్రతి ఒక్కరి దగ్గరికి అందేలా చేయండి. జై హింద్, జై భారత్. మోర్ వీడియోస్ కోసం R Voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political and R Samskruthi, ఇవి మూడు మన ఛానల్సేనండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్, ఒక్కొక్క షేర్ వీడియోస్ వైరల్గా మారతాయి. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ఈ ఛానల్స్ ఈ రోజు నడుస్తున్నాయి అంటే మీ వల్లే, ఆర్థికంగా మీరు అందించే చేయూత వల్లే. దయచేసి ఆర్థికంగా మీ చేయూతను అలానే అందించండి మనం బ్రేక్ ఈవెన్కి చేరుకునే వరకు. ఆర్థికంగా చేయూతను అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చాము. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.